బిసిబెళబాత్ చాలా బాగుంటుందండి. పైగా ఎన్నో పోషకాలు దాంట్లో ఉంటాయన్నమాట. ఇంకా వన్ పాట్ మీల్గా మనం చేసుకోవచ్చు. ఇంకా కుక్కర్లో నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అదేవిధంగా త్రీ ఫోర్త్ కప్ కందిపప్పు తీసుకున్నానండి. రెండింటిని వాష్ చేసేసుకొని ఆ కప్పుతో సిక్స్ కప్స్ వాటర్ వేసుకుని ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక బౌల్ పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బఠానీ, క్యారెట్, టమాటా, బీన్స్ ఇవన్నీ వేసుకుని రెండు ఒకేసారి ఉడికేలాగా ఒక సిక్స్ విజిల్స్ వేయించుకున్నానండి. రెండు ఉడికిపోయినాయి. ఇప్పుడు తాలింపు చేసుకున్నాము. ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనె వేసుకుని అది వేగిన తర్వాత జీడిపప్పులు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఉడకబెట్టుకున్నటువంటి కూరగాయ ముక్కలు వేసేసుకుంటాం. ఈ లోపు కందిపప్పు రైస్ ఉడికిపోయింది కదండి, దాన్ని కొంచెం అట్లా మ్యాష్ చేసుకున్నట్టు చేసుకుంటాం అనమాట కచ్చబచ్చగా. ఇంకా అది కూడా వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక గరిటె నిండా చింతపండు గుజ్జు యాడ్ చేసుకుంటామండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటారు, మీరు తినే పులుపుని బట్టి. తర్వాత ఒక గరిటె నిండా సాంబార్ పొడి వేసుకుని మంచిగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి అన్ని కలిసేలాగా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా బెల్లము వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. బెల్లం వేయటం వల్ల ఏంటంటే రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ శాతం తగ్గిన తర్వాత ఇంకా మనము దించేసుకోవడమేనండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంకా వేడి వేడిగా మనము సర్వ్ చేసేయడమేనండి. సర్వ్ చేసే ముందు బూందీ కానీ కారపూస కానీ వేసుకుని సర్వ్ చేస్తే భలే భలే రుచిగా ఉంటుందండి. పైగా ఈ మీల్ తోటి మనకు ఆ పూటకు కావాల్సిన పోషకాలన్నీ కూడా పుష్కలంగా అందుతాయి.